గారు, నిన్న ఏదైతే మల్లాపూర్ మండల కేంద్రంలో మీరు విజయోత్సవ సభ అని పెట్టుకొని మాటలు మాట్లాడినారో దాని గురించి ఈరోజు మేము ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. మీరు దయచేసి ఇలాంటి అసత్య ఆరోపణలు మానుకొని ఏవైనా నిజాలను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మీరు మాట్లాడిన మాట ఏంటంటే, నిన్న ఎమ్మెల్యే గారు విద్యాసాగర్ రావు గారు ఉన్నప్పుడు మా మల్లాపూర్ కనక సోమేశ్వర స్వామి గుట్టకు యాభై వేలు ఇస్తా అని ఒప్పుకొని ఇవ్వలేరని మీరు ఏదైతే అసత్య ఆరోపణ చేసిర్రో మీ దగ్గరున్న నాయకులను అడిగితేనే తెలుస్తుంది మరి మా ఎమ్మెల్యే గారు ఇచ్చారా ఇవ్వలేదా అనేది. దాన్ని తెలుసుకొని మీరు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మీరు ఏవైతే ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మీరు ఇన్ని పలుకులు పలికేటందుకు పారాషూట్ నాయకులు మీరు ఇక్కడికి వచ్చి మీరు లేనిపోని అసత్యాలు ప్రచారం చేసి ఏదో ఎమ్మెల్యే గారి మీద బురద చల్లిపోదామంటే అది కుదరదు. దయచేసి అర్థం చేసుకోవాలి మీరు. అలాగే మీరు ఎన్నడండి మా గుట్టకు వచ్చి చూసింది? ఒక్కసారి ఎలక్షన్ ముందు వచ్చి వెళ్ళారు. ఇప్పటికి నాలుగు సార్లు మిమ్మల్ని మా నియోజకవర్గంలో ప్రజలు తిరస్కరించారు. మీరు ఇక్కడి వాళ్ళు కాదని మా వాళ్ళకు కూడా అర్థమైంది. దయచేసి మీరు మరోసారి ఇలాంటి ఆరోపణలు చేసి మీ స్థాయిని దిగజార్చుకోవద్దని కోరుచు, అలాగే మీరు అభివృద్ధి పనులని చెప్తున్నారు, ఎక్కడ ఏ అభివృద్ధి చేసిర్రో అందరికీ తెలుసు. ఇప్పుడు మీరు వచ్చి ఇక్కడ మీ నాయకులే మిమ్మల్ని మొన్న ఇక్కడ కొత్త కార్యాలయాలు, ఎక్కడ కాంగ్రెస్ పార్టీ ఎక్కడైనా ఒక్క కార్యాలయం ఉండడం చూసాం మేము రాష్ట్రంలో, కానీ ఇక్కడ మా మల్లాపూర్లో మూడు కార్యాలయాలు ఏర్పాటు చేసుడు ఆ ఘనత మీకే దక్కిందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మొన్న మీ నాయకులే మరి ఆ మీ ఆ పార్టీ ఆఫీసుల గురించి మాట్లాడడం జరిగింది. మీరు ఇంట గెలిచి ఫస్ట్ రచ్చ గెలవాల్సిందిగా కోరుచున్నా నేను ఇక్కడ నుంచి. కంపల్సరిగా మీరు ఇంకోసారి ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తే మాత్రం ఉపేక్షించేది లేదు. ఖబర్దార్ నర్సింగరావు గారు. అలాగే ఏదున్నా కానీ నిజాలు నిక్కసుగా మాట్లాడాలనుకుంటే రండి మా భరతమాత విగ్రహం వద్దకు, అక్కడ తేల్చుకుందాం అందరం కలిసి. అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఈ రానున్న ఐదు ఏళ్లల్లా మీరు అభివృద్ధి చేస్తామంటున్నారు కదా, ఒకటే ఒక సవాల్ విసురుతున్నా మీకు. మా జడ్పీటీసీ గారు ఏదైతే ఈ మండలంతా వర్కులు చేసిరో అన్ని వర్కులు చేసినా మీరు గ్రేటే అని నేను ఒప్పుకుంటా. ఇది మీ సవాల్ విసురుతున్నా, దయచేసి అర్థం చేసుకోవాల్సిందే కోరుతున్నాం. జై తెలంగాణ, జై సాగర్ అన్న, జై సంజయ్ అన్న, జై కేసీఆర్.